ఓకేనా బ్రో? ఓకేనా?
రామ రామ గుణవంతులార గుణవంతులార కూసున్న పెద్దలార గుణవంతులారా అవలారా కలార చెల్లలారా అన్నలారా చూడవచ్చిన ఓ పెద్దలారా అల్లరి అయ్య కుంభి తల్లులారో బాబా ఇప్పటికప్పటికి అన్నారు కథకు కళ్ళు లేవు ముందుకు చెవులు లేవు నేతి కథలు చెప్పలేము నోటి మాటలు అన్నారు. అగో అలనాటి ఎదలే ఇలనాటి కథలు ఇలనాటి ఎదలే అలనాటి కథలు అన్నరే అమ్మ. రామ రామ కర్మ ఏ రామ కర్మ ఏరు బాటి బాబా చెప్పబోయే కథ కనుకనేమి ముగ్గురు బిడ్డల కథ అంటే కనుకనేమి గుణసుందరి కథ అంటారమ్మా. ఎవరేల వాడెల వారేలు దండురా అయ్యో మదనపురి పట్నమేలేటి రాజే ఉగ్రశీలరాజు ఉగ్రశీలరాజు వారి అడవిల్ల నీలావతి దేవినమ్మ. నీలావతి గర్భాన కలిగిరి ఆ తల్లి గర్భాన ఇద్దరు బిడ్డలు జన్మమెత్తిన్నాడు. మరి ఇద్దరు బిడ్డల పేరు కనుకనేమి పెద్ద బిడ్డ పేరు సుగుణ సుందరగో, రెండో బిడ్డ పేరు మదన సుందరని పేరు పెట్టుకున్నదే. మదన సుందరని పేరు పెట్టుకున్న తల్లి కనుక నీవేమో అడవిల్ల కన్నదాన్ని నేను ఎడ్డదాన్ని అయిపోతే అయ్యయ్యో భగవంత నా గర్భాన నాకు కొడుకులు లేరాయే, నాకు ఇద్దరు బిడ్డలాయే. కానాడు దినవందు చూడవమ్మ నా గర్భాన కలిగిన కొడుకులు లేరు, నాకు ఇద్దరు బిడ్డలాయనా. అందుకే అంటారు తలలార ఇప్పటికప్పటికంటారు ఏ తల్లి కాన నేను కొడుకుల కనాలి, కోటికి విరదెల్లాల బిడ్డల కనాలి, ఎల్ల లోకం మీద పేరు ప్రఖ్యాతి పొందాలంటారు. భూమి మీది కచ్చిన ఆడస్త్రీ కనుకనేమి అమ్మాని పిలిపించుకొని ఆడితనం అది పాడితనం అంటారమ్మా.
కన్న కొడుకులు లేకపాయనని కలకల కలగ కంటి నీరు తీస్తుంది దేవి. కంటి నీరు తీసుకుంట కలియేడు మేడల్ల ఉన్న రోజు రాజే ఉగ్రశీల రాజు భవనాల ముందు కత్తి బాబా నీలవతని పేరు పెట్టి పిలుసా కర్ర పిలువలెన్నది బాల. ఆడి విల్ల కనుక దేవి చెంబుతోడు ఉదకాల చేతులని వల్లి పట్టుకున్నదమ్మా. భర్త చెంత ఏరుతంది బాలు. అలలే నంద నందన ఓ నందన. అమ్మ పన్నెండుగా వల్ల సమముల బలపతి చెంత చేరినదా. పన్నెండుగా వల్ల సమముల బలపతి చెంత చేరినదా. అలలే భరతారండు పాదాల కాడ కొలువు వీరే తల్లి నీలావతి. కుడి పాదం తల్లి అడిగినది కుడి గుళ్ళకు శుద్ధి పెట్టినదా. ఎడమ పాదం తల్లి అడిగినది ఎడమ గుళ్ళకు శుద్ధి పెట్టినదా. ఆడి విల్ల నీలావతి కనుక నీవు కుడి పాదం కడిగిన కొడుకులకు శుద్ధి పెట్టి నీడ పాదం కడిగిన ఎడమ కులకు శుద్ధి పెట్టి మిగిలిన ఉదకాలు మీద చల్లుకున్నది బాలో. అయిన నీ కాళ్ళు పాడవాడా
పిల్ల బగ్గ బందిన పిల్ల అత్తులత్తుడితోనే కాళ్ళు పాడవని అంటాను అమ్మా.
అయినా కానీ నాదా
ఏనావో
రోజు రోజు ఊళ్ళో పొరడి కాళ్ళు కడుగుతానా?
ఏమైంది?
ఒకనాడన్నా అరిగినగా కరిగినగా పని మొద్దు కాళ్ళు నాదా.
అన్ని పిల్ల బగ్గ భజన పిల్ల నేను అనుకున్నావా ఇక్కడ అనుకున్నావా?
మళ్ళీ
ఉప్పు గార తిన్న తెత్తనే ఊరుతాయి కానీ ఎందుకు అమ్మా?
ఉప్పు వారం నెల చెత్త అసలు అరగదంటాను. రాత్రి చూడలేదా?
ఎక్కడా ఎవరిని?
ఓసారం కాడ చూడలేదా? కాళ్ళు అరిగిపోయి నేను వాళ్ళ భార్య కడిగంగా కడిగంగా ఆయన కాళ్ళు అరిగినట్టున్నాయి.
అక్కడ పరిశాను
ఆ తల్లి కడుగుడు తప్పినట్టున్నది.
ఆయన మామ ఆయన ఏ పుణ్యం చేసుకున్నాడు, ఏ పాపం చేసుకున్నాడో కూలి గుడ్డ లేదిందమ్మా. ఓ దేవుడు,
ఆ తల్లి ఎన్ని పుణ్యాలు చేసుకుంటే భర్త కాళ్ళు కడుగుడు తప్పిందో, ఆ తల్లి కడుగుడు తప్పినట్టు నా కడుగుడు తప్పాలంటే ఆయన కచ్చిన రోగం నీకే.
ఏమైంది?
బంగారం అసలు పోరని నాశనం చేస్తే కానీ నిన్ను మన్ను చెయ్యా.
ఏం బంగారం రా రోషిగా.
మొన్నగట్టు కాడు దట్ల కోతి శ్రీకాంత్ గాడు.
పోడా గుడ్ల కోతురా గుడ్ల కోత్.
గదే జెంట్స్ కోతి మగ కోతి బంతిగాడు దడ్ల ముర్రి ముసలి కోతిరా లంజ కొడుకు బోడ లంజ కొడుకు అవురా.
మంచిగానంటే గద్దమురి అంటే ముసలి లెక్కున్నారా?
అల్లే రామయ్య బంగారి భవనాల అయినా కానీ ఇలా ఆయనతోటి ఇలా ఆయనకు నాకు ఇంత అయినా మంచిది.
ఎంత చెడ్డలైన మంచిది.
ఎంత చెడ్డ వారి చెడ్డలు అంటే ఎట్లుంటుందిరా?
ఓ బాబా నీకు తెలియదా?
ఓ తెలియదు బిడ్డ.
భార్య భర్తలు ఇంట్లో పోయి తలుపులు పెట్టుకుని లొల్లి పెట్టుకుంటారు, అది మధ్యలో వాళ్ళు అంటారు. ఇక ఇట్లా రోడ్డు మీద వచ్చి నోటు ఉత్తరోడ్డు పెట్టరు సార్ అంటారు చూసినావా?
అమ్మ
గలీజుగా గలీజు మాటలు మాట్లాడతారా పాడతావు.
దాన్ని షెడ్డలు అంటారు.
ఆయన కానీ ఎలా ఎందుకు తిన్నదని అడగబోతాడా?
ఎందుకు ఆయన అడిగినప్పుడే నాలా తిప్పి ముందర పెడతా.
ఆయన అడిగినప్పుడే నాలాని తిప్పి ఉంగ వారి నాదాన్ని తిప్పి ముంగడ పెట్టేదేంటిరా?
అవ్వ పెట్టు.
నీ మనసులో ఉన్న మాట మా చిట్టి.
ఓరి వారి నా భార్య ఇంకా చిట్టేనారా?
ఓ ఓ నీ పెన్నానికి ఎర్రమన్నా లమ్మడం పెన్న ఉన్నట్టు.
ఓ బాడకావు, ఈడ లాంబడు ఉంటే ఏమనుకున్నారా? ఆడి తెంపితే లాంబడి అంటాను ఊకే.
భార్య వరదలమ్మా భవనాలు నిండిల్లు ఎలుకలాంటి మొగ తిన్న ఉతుకునే అవతలాంటి మొగ అలుపు తుప్పుకునే మన రిన్న మాడు మా ఒత్తుకున్నదమ్మా. రోజు నా భార్య కత్తిని బంధు పెట్టుకొని భవనాల వేటిగా తుడుతున్న కిలకిల కిల నవ్వుకుంటూ ఉండేదమ్మా. నా భార్య ఎందుకో రోజు తిన్న అడిగిన తెలుసుకోవాలనుకున్నాడే అమ్మా. కోమలిని వెందుకొరకు కోమలిని వెందుకొరకు చిన్నబోతి బామ కోమలిని వెందుకొరకు కోమలిని వెందుకొరకు చిన్నబోతి బామ కోమలిని వెందుకొరకు చిన్నవేనా కారణము నాకు చెప్పావే బామ చిన్నవేనా కారణము
ఏ మాత్రం ఇష్టం అనిపిస్తలేనా?
ఆయన నీకు ఏమాత్రం నీకు ఇష్టం అనిపిస్తలేనా?
ఇష్టమైతేనో ఇష్టమైందాను, ఇష్టం కాకపోతే ఈ ఊళ్ళో ఎవరికన్నావో
ఇష్టమైతేనో ఇష్టమైందను, ఇష్టం కాకపోతే ఈ ఊళ్ళో ఎవరికన్నా ఎవరు ఎవరు పోతే నా పిల్లలు
ఓ ఎవరికద్దు గార్లే కూర్చున్నాడు నాయన. నీ మాత్రం పెళ్లి కూడా కాలే.
దేవుని తోలనా?
ఆయనకు తోలిపో సిద్ధార్థ.
ఓ నాయ దేవుని కోలే లెక్క చూస్తాడు బిడ్డ.
ఓ చీకబడ్డ కాదు, నీ పెన్న వెనక తిరుగుతాడు.
చిన్నవేనా కారణము బామా బామ నీలావతి దేవి ఇలా తిలకలాంటి మొగ తిన్న ఉత్తుకున్నావమ్మా. అక్కడ ఎల్ల మొగ కడిగిన శృంగార కడగకున్న శృంగారమేనమ్మని బామ ఇవాళ నీకు ఏమి కట్టం వచ్చింది? అప్పటికైనా ఇప్పటికైనా అన్నారమ్మా. సతి లేని దిగ మతితోని వెలగదు, మతి లేని దిగ సతితోని వెలగదన్నారమ్మా.
భార్య కట్టం అత్త భర్త అన్నారు, భర్త కట్టం అత్త భార్య అన్నారమ్మా. మన గర్భాన ఇద్దరు బిడ్డలు పుట్టిల్లు. మన పెద్ద పెద్ద బిడ్డ ఏమన్నా నొచ్చినోట మాట అన్నదా? చిన్న బిడ్డ ఏమన్నా నిన్ను నొచ్చినోట మాట అన్నదా బామా?
సుందరి
బామో బామా, మన పెద్ద బిడ్డ చూసినవా?
సుగుణ సుందరి
సుగుణ సుందరి మదన సుందరి ఇవాళ నిన్ను నచ్చినోట మాట అన్నదా బామా? ఇక చిన్నవేనా కారణము నాకు తెలపావే బామా, చిన్నవేనా కారణము బామా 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 అది. ఇక ఎందు కొరకు తిన్నావది కాదు బామా, ఓ బామా, ఎందుకు తిన్నవేనవే?
ఏ తిండి లేక తిన్నవేనా, కట్ట వస్త్రము లేకనా, పెట్ట సొమ్ములు లేకనా,
తిన తిండి లేకనా, కట్ట వస్త్రము లేకనా, పెట్ట సొమ్ములు లేకనా,
మరలే
బరండి లేకనా?
భరణి ఓరు ఆడలు భరణి తాగుతారా?
ఓ తెలియదా నీకు?
తెలియదు.
ఆడలు దాయిన కాంచెలు ఐబీ కోటకు రెండు వందల ఇరవై రూపాయలు అయింది. వాళ్ళ నంబర్ బుక్కిన కాంచెలు ఇరవై ఐదు రూపాయలకు పొట్టం అయింది. పొట్టం పత్తి ఇరవై కాడ తోట ఇరవై కాడ చూస్తే చాలు చాలు కంబర్ పొట్టమే.
అయ్యా ఆడవాళ్ళు కూడా అంబారు అంబారు బుక్కేది వానికి ఏమెరకనయ్యా.
ఓ వానికి ఎరకనా మరి?
మొన్న వాని అక్క బాగా తాగిపోయి కరువు పని పొక్కల పడ్డది పోయి.
అది కరువు పండ్ల మేటి దాని బీపీ డౌన్ అయి పట్టది గంతే.
ఓరు వారి బీబీ ఎందుకు డౌన్ అయిందిరా? నేను పోయి ఆ బాయికాడికి పోతాను, బాయికాడికి పోతాంటే ఆ పోరు అలా వాడి మూలుగుతాను. ఇదేదిరా గిల్లవాడి మూలుగుతాను మెల్ల లేవాటి చూసే వరకు ముఖం అంతా బ్రాండి వాసన వస్తాను. మెల్ల సత్తదో ఏమో పోరు అనుకో ముఖం కడిగించి తీసుకొచ్చి మళ్ళీ వాడి బావి ఇంటికాడ తోలొచ్చిన. ఓ బావికాడ బావికాడ పోతానని చెప్పలే ఇవ్వరాక
నువ్వు కట్టెందుకు పోతాను? బావి కాడికేనా? ఇంకేటన్నా పోతానవా?
నీ తాడు చెప్తే
మీ అక్క సైడ్ పట్టకైతే మా అక్కతో చెడిపోతాను.
కదా. ఏ అక్క?
మీ అక్క.
మా అక్క ఎవరు? మీ అక్క ఎవరురా? అక్కలాట కత్తి ఇస్తారు. ప్రాణవల్లభ నీవు ఒక మాట నవ్వులకలంటే ఒక చిన్న పుచ్చుకున్న అవసరం ఒక మళ్ళీ పోయింది కడగొట్టిన మామిడి కడ చిన్న వీరమయిలారి గల్లల నీళ్ళ దొనుకు దాని కన్నీళ్ళ కారణమేమిటన్నవు నాదా? కన్నరే సతి కట్ట వద పదికి చెప్పుకోవాలి, పది కట్ట వద సతి చెప్పాలి. భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మలోకులు మెచ్చు, ఇతరాల మొగలు ఒకటైతే ఇంద్రలోకులు మెచ్చునా.